Welcome back. Notification వచ్చే వరకు రాష్ట్రపతి అభ్యర్థి రేసులో లేని Ramnath kovind హఠాత్తుగా తెరపైకి వచ్చారు. అద్వానీ లాంటి కురువృద్ధుణ్ణి, తన రాజకీయ గురువును కూడా మోడీ ఎందుకు పక్కన పెట్టేశారు? అద్వానీ తర్వాత చాలామంది పేర్లు వినిపించినా వాళ్ళందరినీ కాదని కోవింద్కే ఎందుకు అవకాశమిచ్చారు? రాష్ట్రపతి అభ్యర్థి ఎంపికలో మోడీ రాజకీయ లెక్కలేంటి? రాష్ట్రపతి ఎన్నికలు వస్తున్నాయంటే అది దేశమంతా ఆసక్తిగా ఎదురుచూస్తుంది. కాబోయే దేశాధ్యక్షుడు ఎవరన్న ఆసక్తి రాజకీయ పార్టీలోనే కాదు, సామాన్యుల్లో కూడా ఉంటుంది. ఈసారి కాబోయే రాష్ట్రపతి మీద నిన్న మొన్నటి వరకు ఎన్నో ఊహాగానాలు వినిపించాయి. ముఖ్యంగా బీజేపీ కురువృద్ధుడు అద్వానీకే ఆ ఛాన్స్ ఉందన్న అభిప్రాయాలు వినిపించాయి. బీజేపీని రెండు సీట్ల నుంచి కేంద్రంలో అధికారంలోకి తీసుకొచ్చేందుకు అద్వానీ చేసిన కృషి అంతా ఇంతా కాదు. రెండు వేల తొమ్మిది వరకు బీజేపీ ప్రధాని అభ్యర్థిగా ఉన్న అద్వానీ మోడీ రాకతో రెండు వేల పద్నాలుగులో ఆ ఛాన్స్ కూడా కోల్పోయారు. అయితే ఇప్పుడు అద్వానీకి రాష్ట్రపతి సీట్లో కూర్చోబెట్టి మోడీ గురుదక్షిణ తీర్చుకుంటారని అంతా అనుకున్నారు. కానీ మోడీ మనసులో మాత్రం ఆలోచన లేదని ముందు నుంచి తెలుస్తూనే ఉంది. దీనికి తోడు అద్వానీకి మోడీకి మధ్య గడిచిన మూడేళ్లుగా పెరిగిన దూరం, ఆపై అద్వానీని వెన్నాడుతున్న కేసులు అన్నీ ఆయనకున్న అర్హతల కన్నా అవరోధాలనే ఎక్కువ చేస్తూ వెళ్లాయి. ఈ కారణాలతో పాటు ప్రస్తుతం పార్టీలో నెలకొన్న కొన్ని వివాదాలు కూడా అద్వానీని పక్కన పెట్టేసేలా చేశాయి. అద్వానీ తర్వాత వినిపించిన పేరు మురళీ మనోహర్ జోషి. అయితే ఆయన నెత్తిన కూడా కేసుల భారం ఉండటం, జోషి కూడా అద్వానీ వర్గంలో ఉంటూ తనపై అవకాశం వచ్చినప్పుడల్లా బురద జల్లుతూ ఉండటంతో ఆయన కూడా ఛాన్స్ దక్కించుకోలేకపోయారు. ఇక పార్టీలో మరో సీనియర్ నాయకురాలు సుష్మా స్వరాజ్ పేరు కూడా వినిపించినా ఆమెకు మోడీకి మొదట్నుంచి పొసగటం లేదన్న విమర్శలు ఉన్నాయి. కేంద్ర కేబినెట్లో ఉన్నత స్థానంలో ఉన్న సుష్మా ప్రధాని మధ్య ఉన్న ఆధిపత్య అహం ఇప్పటికీ అలాగే ఉంది. అందుకే ఆమె పేరు కూడా పక్కకు తప్పుకుంది. సుష్మాతో పాటు లోక్సభ స్పీకర్ సుమిత్రా మహాజన్, జార్ఖండ్ గవర్నర్ ద్రౌపది ముర్ము పేర్లు వినిపించాయి. కానీ మోడీ మాత్రం రాష్ట్రపతి అభ్యర్థి ఎంపికతోనే చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పేయాలనుకున్నారు. గత రెండేళ్లుగా దేశంలో అసహనం పెరిగిపోతోందంటూ మోడీ ప్రభుత్వం మీద విపరీతమైన ఆగ్రహం పెల్లుబుకుతోంది. రోహిత్ వేముల ఆత్మహత్య, ఆపై ఆందోళనలు, దాద్రి ఘటన, ఆపై గో సంరక్షణ పేరుతో ముస్లింలపై జరుగుతున్న దాడులు అన్నీ మోడీ ప్రభుత్వం దళిత వ్యతిరేక ప్రభుత్వం అన్న ముద్ర వేశాయి. ఈ విమర్శలన్నింటికీ ఒకే ఒక్క దెబ్బతో సమాధానం చెప్పాలనుకున్న మోడీ రేసులో అందరి నేతల్ని కాదని ఏరికోరి దళిత నాయకుడైన రామ్నాథ్ కోవింద్ను తెరపైకి తెచ్చారు.
నిజానికి రాష్ట్రపతి అభ్యర్థి ఎంపిక విషయంలో మోడీ కేవలం రాజకీయ ఈక్వేషన్లు మాత్రమే ఫాలో అయ్యారు. అందుకే కొత్త వ్యక్తిని తెరపైకి తెచ్చారు. యాంటీ దళిత్ ముద్రను చెరిపేసేందుకు దళిత నాయకుణ్ణి తెరపైకి తెచ్చారు. రామ్నాథ్ను ఎంపిక చేయటం ద్వారా ఇటు నితీష్ మద్దతు దొరుకుతుంది, మరోపక్క ఆయన యూపీకి చెందిన నేత కాబట్టి అటు బీఎస్పీ, ఎస్పీల మద్దతు కూడా దొరుకుతుందని భావించారు. పైగా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉండటంతో సంఘ్ పరివారం నుంచి కూడా మద్దతు దొరుకుతుంది. ఇవన్నీ పక్కన పెడితే కోవింద్ వివాదరహితుడు కావటం, ఆపై తనకు అనుకూలంగా ఉండే వర్గంలో ఉండటం, అన్ని సమీకరణాలు ఒక్కసారిగా కుదరటం రామ్నాథ్ కోవింద్కి కలిసి వచ్చింది. ప్రధాని మోడీ తన మీద ఉన్న యాంటీ దళిత్ మచ్చను చెరిపేసుకోవటానికి ఇలా దళిత నాయకుణ్ణి ఎంచుకుంటే యూపీఏ కూడా ఇదే లెక్కలేసి మరో దళిత అభ్యర్థిగా మీరా కుమార్ను నిలబెట్టింది. యూపీఏ మీరా కుమార్ను ఎంచుకోవటం వెనుక పెద్ద లెక్కలే ఉన్నాయి. ఎన్డీఏ రాష్ట్రపతి అభ్యర్థి రామ్నాథ్ కోవింద్ బీహార్ గవర్నర్గా పనిచేశారు. ఇక ఇదే అంశాన్ని బేస్ చేసుకుని అదే రాష్ట్రానికి చెందిన మీరా కుమార్ ఎంపిక చేశారు. ఇక మహిళ కావటం కూడా ఆమెకు మరో ప్లస్ పాయింట్. వీటితో పాటు ఆమె తండ్రి మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్, ఇక తల్లి ఇంద్రాణీదేవి స్వాతంత్ర సమరయోధురాలు. వీటితో పాటు మీరా కుమార్ కూడా ఐఎఫ్ఎస్ అధికారిగా జీవితాన్ని ప్రారంభించి దౌత్యవేత్తగా అక్కడి నుంచి రాజకీయాల్లో అడుగుపెట్టి లోక్సభ స్పీకర్ వరకు ఎదిగారు. ఇన్ని లెక్కలు వేసుకున్నాకే యూపీఏ ఆమెను తమ రాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించింది. ఇలా ఇద్దరూ దళిత వర్గానికి చెందిన నేతలే కావటంతో ఇప్పుడు వారి ఉపకుల సమీకరణాలు కీలకం కానున్నాయి. ఇప్పటికే బీఎస్పీ అధినేత్రి మాయావతి ఉపకుల సమీకరణాల ఆధారంగానే తాము నిర్ణయం తీసుకుంటామని ప్రకటించారు. అంటే ఎన్డీఏ వేసిన లెక్కలకు, ఎత్తులకు, వ్యూహాలకు దీటుగానే యూపీఏ కూడా తమ అభ్యర్థిని ఎంపిక చేసి నిలబెట్టిందన్నది తెలుస్తోంది. పరిస్థితులు హోరాహోరీగా ఉన్నా పోటీ మాత్రం నామమాత్రమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి బలం నలభై ఎనిమిది పాయింట్ ఆరు నాలుగు శాతం ఓట్లుగా ఉంది. ఇందులో బీజేపీకి నలభై పాయింట్ సున్నా మూడు శాతం ఓట్లు ఉన్నాయి. టీడీపీకి రెండు పాయింట్ ఎనిమిది మూడు శాతం ఓట్లు, శివసేనకు రెండు పాయింట్ మూడు నాలుగు శాతం ఓట్లు, అకాలీదళ్కి సున్నా పాయింట్ ఆరు ఒక్క శాతం ఓట్లు ఉండగా ఎన్డీఏలో మిగిలిన చిన్నాచితగా పార్టీలకు రెండు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం ఓట్లు ఉన్నాయి. ఇక ఈ ఓట్లతో పాటుగా ఎన్డీఏకి మద్దతిస్తున్న పార్టీల ఓట్లు కూడా పదమూడు పాయింట్ ఏడు ఐదు శాతం అదనంగా ఉన్నాయి. ఇందులో వైసీపీకి ఒకటి పాయింట్ ఐదు మూడు శాతం ఓట్లు, టీఆర్ఎస్కి ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఓట్లు, బీజేడీకి రెండు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం ఓట్లు, అన్నాడీఎంకే రెండు వర్గాలకు ఐదు పాయింట్ మూడు ఆరు ఓట్లు, జేడీయూకి ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం ఓట్లు ఉన్నాయి. ఈ మొత్తం పదమూడు పాయింట్ ఏడు ఐదు శాతం ఓట్లు ఎన్డీఏ కూటమికి అదనంగా వస్తే అప్పుడు ఎలక్టోరల్ కాలేజీలో ఎన్డీఏ ఓట్ల బలం అరవై రెండు పాయింట్ మూడు తొమ్మిది శాతంగా ఉంది.
ఇక యూపీఏ అభ్యర్థి బలం ముప్పై మూడు పాయింట్ ఐదు ఎనిమిది శాతం ఓట్లు మాత్రమే. ఇందులో కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగు పాయింట్ ఆరు రెండు శాతం, తృణమూల్ పార్టీకి ఐదు పాయింట్ ఏడు ఎనిమిది శాతం, సమాజ్వాదీకి రెండు పాయింట్ మూడు ఆరు శాతం, సిపిఎంకి రెండు పాయింట్ నాలుగు ఐదు శాతం, బీఎస్పీకి సున్నా పాయింట్ ఏడు నాలుగు శాతం, ఆర్జేడీకి ఒకటి పాయింట్ ఏడు శాతం, డీఎంకేకి ఒకటి పాయింట్ ఆరు ఆరు శాతం, ఎన్సీపీకి ఒకటి పాయింట్ నాలుగు నాలుగు శాతం, ఇతర చిన్న పార్టీలకు రెండు పాయింట్ ఎనిమిది మూడు శాతం ఓట్లు ఉన్నాయి. ఇవన్నీ కలిసినా ముప్పై మూడు పాయింట్ ఐదు ఎనిమిది శాతం మాత్రమే అవుతుంది. ఇంకా ఇప్పటి వరకు తన నిర్ణయం తీసుకొని పార్టీల ఓట్ల శాతం కూడా నాలుగు పాయింట్ సున్నా మూడుగానే ఉంది. అంటే వాళ్లు కూడా యూపీఏకి మద్దతిచ్చినా మీరా కుమార్ని రాష్ట్రపతిగా గెలిపించడం సాధ్యం కాదు. అంటే ఎటు చూసినా ఎన్డీఏ అభ్యర్థి Ramnath kovind గెలుపు తథ్యమని తేలుతోంది.